అందరికీ నమస్కారం. నేను మీ జహాంగీర్ జమాల్ పూరి, జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు సలహాదారుని, వాస్తురత్న, వాస్తు సామ్రాట్ బిరుదు, నంది అవార్డు గ్రహీత మరియు న్యూమరాలజీ. నాకు వచ్చేసి ఈరోజు ఒక అతను కాల్ చేసి వెన్నుపోటు రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అని నన్ను ప్రశ్న వేయడం జరిగింది. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే నా యొక్క అఖండ ఆయాది వాస్తు ఛానల్లో ఎవ్వరి చెప్పని వాస్తుపరంగా రహస్యాలను నేను ఎన్నో చెప్పడం జరిగింది. ఎందరో హీనబాహు గల ఇండ్లను పూర్ణబాహుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వెన్నుపోటు అనేది ఎందుకు వస్తుందంటే, ఈ రోజులలో చాలామంది తూర్పు ఉత్తరం ద్వారాలుంటే ఇల్లు మంచిది, ఉత్తరం రోడ్డు తూర్పు రోడ్డు ఉంటే సూపర్ సూపర్ బాగా కలిసి వస్తుందని అనుకుంటారు. వారికి దక్షిణం రోడ్డు ఉన్న పశ్చిమ అంటే పడమర రోడ్డు ఉన్న దక్షిణం రోడ్డు ఉంటే తూర్పు సింహద్వారమే ఏర్పాటు చేసుకుంటారు. పశ్చిమ రోడ్డు ఉన్న అక్కడ ఎలాంటి కనీసం విండో కానీ డోర్ ఏర్పాటు చేసుకోకుండా కేవలం తూర్పు ఉత్తరాలకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తూ సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకోవడం మరియు స్థలాన్ని లక్షలలో వేలలో పెట్టి కొన్నామని ఆ యొక్క పాత ఇండ్లు అంటే ఆ కాలంలో కానీ ఆ గ్రామంలో కానీ అక్కడ గతంలో ఇండ్లు ఉంటాయి, కట్టిన ఇండ్లు. ఆ కట్టిన నిర్మాణపు ఇండ్ల పారు కాకుండా వీరికి తెలిసిన మేస్త్రీలతోటి అనుభవం లేని కొంతమంది ఇంజనీరింగ్ వాస్తు వాళ్ళతోటి ప్లానర్స్ తోటి వీళ్ళొక ప్లాన్ గీయించుకుంటారు. వారికి నచ్చినట్టు చేయడంతో ఈ వెన్నుపోటు అనేది వస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది విశ్వకర్మ వాస్తుశాస్త్రంలో ఈ వెన్నుపోటు గురించి ఉంది. ఏ ప్రదేశం అందైనా నిర్మించే గృహములన్నీ ఒక్క వరుసపై ఉండవలను. వీధి వైపునకే సింహద్వారంలో గృహములు నిర్మించి ఒకే వైపులకు వెన్నులు వచ్చే విధంగా ఉండవలను. ఈ విధంగా ఉంటే వెన్నుపోటు అనేది రావు. కానీ నేడు నవీన శాస్త్రవేత్తలు దక్షిణ పశ్చిమ ముఖము కలిగిన స్థలములందు కూడా కేవలం ద్వారము ముఖభాగము ఉంచక దక్షిణ సింహద్వారము కానీ పెట్టకుండా తూర్పు ఖాళీ స్థలం వదిలి తూర్పున సింహద్వారం ఏర్పాటు చేసుకుంటారు. పడమర రోడ్డు ఉన్నప్పుడు పడమర వైపు కనీసం ఒక కిటికీ ద్వారం పెట్టకుండా ఉత్తరము లేక తూర్పు మాత్రమే సింహద్వారాలు ఏర్పాటు చేసుకోవడం వలన ఈ వెన్నుపోటు అనే సమస్య రావడం జరుగుతుంది. ఇప్పటికైనా ఎవరైనా నూతనంగా ఇల్లు నిర్మించుకున్న పాత ఇండ్లకు పశ్చిమ దక్షిణం రోడ్లుంటే అక్కడ కనీసం కిటికీలు డోర్ లేకుంటే తక్షణమే ఇలాంటి సమస్యతో బాధపడేవారు ఎవరైనా ఉన్నా వెంటనే మీ యొక్క ఇండ్లకు దక్షిణానికి పడమరకు రోడ్లు ఉన్నప్పుడు కనీసం ద్వారాలను ఏర్పాటు చేసుకోండి. ఈ సమస్య తగ్గుతుంది.